Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన recipe vankayi aloo curry అండి. ఎలా చేసుకోవాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నోట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టమాటా, ఒక ఐదు వంకాయలు, అలానే మూడు దుంపల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఒక రెండు ఉల్లిపాయల్ని కోసుకున్నానండి పొడుగ్గా. వాటిల్ని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా పొడుగ్గా ఉల్లిపాయల్ని కోసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిల్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిల్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా నేను చూపించినట్టుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని కూడా మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని మనం మిక్సీ చేసుకున్నాం. అలానే చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరికాయ ముక్కల్ని కూడా వాటర్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఆ తర్వాత five teaspoons of oil వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్లుగా కొంచెం వాష్ చేసుకున్న కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలానే చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న రెండు చిన్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆనియన్స్ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇంగ్రీడియంట్స్లో చూపించానండి, ఒకసారి మళ్ళీ చూసి అవన్నిటినీ కూడా మనం ఫైన్ పేస్ట్ కింద పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని మనం ఆనియన్స్ అండ్ కరివేపాకులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం కుక్ అయిన తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా తేలి కొంచెం కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా ఈ పేస్ట్లో వేసుకొని మనం మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పేస్ట్లు కూడా కొంచెం బాగా కుక్ అవ్వాలి. మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుందండి. ఫైవ్ మినిట్స్ మాత్రమే ఆవిరి మీద కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం వేసుకునే ఆయిల్ అంతా పైకి కొంచెం ఫ్లోట్ అయింది కదా. ఇలా ఫ్లోట్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే కొబ్బరి ముక్కల్ని కూడా నేను ఫైన్ పేస్ట్ కింద మిక్సీ పట్టుకున్నాను. ఆ ఫైన్ పేస్ట్ని ఉల్లిపాయలు కొత్తిమీర పేస్ట్లో వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా మనం కుక్ చేసుకోవాలి. ఎంతసేపు కుక్ చేసుకోవాలంటే ఫైవ్ మినిట్స్ మాత్రమే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని అడుగు అంటేస్తుందండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలానే ఒక త్రీ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను సపరేట్గా నేను జీలకర్ర పౌడర్ అని కొరియాండర్ పౌడర్ అని వేయటం లేదండి. నేను నా కారంలోనే అవి నేను మిక్స్ చేసుకొని కారం ఆడించుకుంటాను. అందుకని ఇక్కడ త్రీ టీ స్పూన్స్ సరిపడ కారం వేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక కారం త్రీ టీ స్పూన్స్ వేసుకుంటే టూ టీ స్పూన్స్ ధనియాల పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఓకే, ఇప్పుడు వీటిలన్నిటినీ కూడా బాగా ఉడికేలా మనం బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత చూడండి, మన కర్రీ అంతా పేస్ట్ అంతా బాగా కుక్ అయింది. ఇప్పుడు నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న టమాటాలని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుంటాను. అలానే నేను కొంచెం కొత్తిమీర టమాటాస్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ కస్తూరి మెతి తీసుకుంటున్నానండి. కస్తూరి మెతిని కూడా ఇలా రెండు చేతులతో బాగా నలిపి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ టమాటా కస్తూరి మేతి కూడా బాగా కలిసేలా మనం ఒకసారి అన్నీ కలిసేలా మనం ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూపించినట్లుగా అన్నీ కూడా కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. టమాటో కూడా బాగా మగ్గే వరకు మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని టమాటోస్ కొంచెం మగ్గిపోయిన తర్వాత చూడండి, ఇలా మూత తీసి చూడండి, టమాటోస్ కూడా బాగా మగ్గాయి, ఆయిల్ అంతా కూడా బాగా ఫ్లోట్ అయింది. ఇప్పుడు మనం బాగా ఒకసారి కలుపుకొని చూడండి, ఇలా నేను చూపించినట్లుగా బంగాళదుంపల్ని పొడుగ్గా కోసుకోవాలి. నేను సెలెక్ట్ చేసుకున్న బంగాళదుంపలు కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను మజ్జిగ కోసుకుంటూ బ్రాడ్గా కూడా మనం కోసుకోవాలి. బంగాళదుంపల్ని బ్రాడ్గా కోసుకున్న తర్వాత వంకాయల్ని కూడా పొడుగ్గా కోసుకోవాలండి. ఇలా నేను కోసుకొని వంకాయల్ని బంగాళదుంపల్ని కూడా కడుక్కొని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనకి ఈ మిక్స్చర్ అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకోవాలి. మన ఏదైతే మసాలా మనం ఫ్రై చేసుకున్నామో మన వెజిటేబుల్స్ కూడా ఆ మసాలా అంతా పట్టేలాగా మనం దీన్ని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా వాటర్లో అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే వాటర్లోనే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గుతాయి vankayi కానీ dhumpalu కానీ. సో నేను ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకుంటున్నాను మూత పెట్టుకొని. ఇలా కుక్ అయిన తర్వాత చూడండి, ఇలా ఆయిల్ అంతా ఫ్లోట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు ఉందండి, అది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేలా బాగా కలుపుకొని చూడండి, దుంప కూడా ఉడికిపోయింది. సో అంటే మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకుని తుంచుకొని వేసుకున్నాను. అలానే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ కర్రీ అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకున్నానండి. మీరు కూడా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. హై ఫ్లేమ్ మీద అంటే మన మసాలా అది కూడా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా మన కర్రీ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉందండి. ఎప్పుడైనా మన రసంతో పాటు రైస్ తినాలి అన్నప్పుడు ఇలాంటి కర్రీ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.